మేడ్చల్ జిల్లా సమస్యలను మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకువెళ్లారు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. మల్కాజ్గిరి నియోజకవర్గం నెలల తరబడి సమస్యలతో కొట్టుమిట్లాడుతోందని, రోడ్లు, డ్రైనేజీ, తాగునీటి వంటి సమస్యలతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మంత్రికి వివరించారు. దేశవ్యాప్తంగా పేదలు వలస వచ్చి నివాసం ఉండే ప్రాంతం మల్కాజ్గిరి అని, అలాంటిది ఈ ప్రాంతంలో నెలకొన్న సమస్యలను తక్షణమే పరిష్కరించే విధంగా చూడాలన్నారు. మరోవైపు నగరంలో చెరువులు, కుంటలు మురికి కూపాలుగా మారిపోయాయని, భూగర్భ జలాలు కలుషితమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు.
అనేక సమస్యల మీద జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారికి ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రధానంగా పేదవాళ్ళంతా కూడా దేశవ్యాప్తంగా వలస వచ్చి అడ్డాగా ఉండేటువంటి నియోజకవర్గం కాబట్టి రోడ్ల సౌకర్యం లేదు, మురుగునీటి వ్యవస్థ చక్కగా లేదు. Hyderabad is nothing but a city of lakes అని చెప్పి గర్వపడతాము. ఆ హైదరాబాద్ ఉన్న లేక్స్ అన్ని కూడా మురికి కూపాలుగా మారిపోయినాయి. ఇవాళ ఒకప్పుడు 30 లక్షల జనాభా, 40 లక్షల జనాభా ఉన్నటువంటి హైదరాబాద్కు ఒక బాలాజీ నగర్ డంప్ యార్డ్గా ఉండే. ఇప్పటికి కూడా 1,20,00,000 మంది ఉన్నటువంటి బాలాజీ నగర్లో ఒకటే డంప్ యార్డ్ వాడడం అనేది అది దుర్మార్గమైంది, అన్యాయమైంది.